హైదరాబాద్ Child Trafficking కేసులో సంచలన నిజాలు బయటకు వస్తున్నాయి. ఇప్పటి వరకు మొత్తం 50 మంది పిల్లల్ని విక్రయించినట్లుగా పోలీసులు గుర్తించారు. ప్రస్తుతం 16 మందిని మాత్రమే రెస్క్యూ చేయగలిగారు పోలీసులు. మిగతా పిల్లల్ని కాపాడేందుకు కూడా దర్యాప్తు కొనసాగుతోంది. పిల్లలను కొనుగోలు చేసిన తల్లిదండ్రులపై కూడా కేసులు నమోదు చేస్తున్నారు. అసలు తల్లిదండ్రులు ఎవరో కనిపెట్టే ప్రయత్నంలో పోలీసులున్నారు. ఇప్పటి వరకు 13 మందిని ఈ కేసులో నిందితులుగా చేర్చారు పోలీసులు. మా ప్రతినిధి జ్యోతి లైవ్ లో జాయిన్ అవుతున్నారు మరింత సమాచారం అందించడానికి. జ్యోతి, అందరూ చంటి పిల్లలాగే కనిపిస్తున్నారు. దాదాపు 16 మందిని వరకు పోలీసులు పట్టుకోగలిగారు. ఈ మిగతా పిల్లల జాడ ఎలా పట్టుకోబోతున్నారు? అండ్ ఈ కొనుక్కున్న పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ వర్షన్ ఎలా ఉంది? అలాగే పిల్లలను అమ్మిన పేరెంట్స్ ని ఎలా గుర్తించబోతున్నారు?
Child Trafficking కేసులో పోలీసుల దర్యాప్తును మాత్రం కొనసాగిస్తూ ఉన్నారు. జువెనల్ యాక్ట్ ప్రకారం మాత్రం అమ్మినటువంటి వారు కావచ్చు, కొనుగోలు చేసినటువంటి వారు కావచ్చు, వీళ్ళు చట్ట ప్రకారంగా నేరం కాబట్టి వాళ్ళ మీద కేసులు అయితే నమోదు చేస్తున్నారు. ఇప్పటి వరకు 11 మందిని అరెస్ట్ చేసినటువంటి పోలీసులు ఎవరైతే కొనుగోలు చేసినటువంటి వాళ్ళ మీద కూడా దాదాపు 13 మంది మీద అయితే కేసులు నమోదు చేయడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు 1-2 సంవత్సరాలు మంచిగా చూసుకున్న తర్వాతైనా ఆ పిల్లల్ని ఎక్కడైనా లేబర్ ప్రకారంగా కావచ్చు, లేదంటే వాళ్ళు పెద్దయిన తర్వాత వాళ్ళకి సంబంధించినటువంటి అవయవాలు కావచ్చు, వీటన్నిటిని కూడా అమ్మేటటువంటి అవకాశము, లేదంటే వేరే ఆ పరిస్థితులకు దారి చేసేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇదంతా చట్ట ప్రకారం కాకుండా చట్ట విరుద్ధంగా వీళ్ళు విక్రయాలు జరుపుకోవడము, కొనుగోలు చేయడం లాంటివి జరిగాయి. కాబట్టి అటు కొన్నవారు కావచ్చు, అమ్మిన వారు కావచ్చు, పూర్తి స్థాయిలో కూడా కేసులు అయితే నమోదు చేయడం జరుగుతోంది. ఎవరైతే రెస్క్యూ చేసినటువంటి పిల్లల్ని శిశు విహార్కి తరలించారు. మొత్తం కూడా ప్రభుత్వానిదే బాధ్యత అన్నట్లుగా కూడా ఇక్కడికి తీసుకురావడం జరిగింది. ఇప్పటి వరకు మొత్తంగా 16 మంది పిల్లల్ని గుర్తించినట్టుగా తెలుస్తోంది, రెస్క్యూ చేసినట్టుగా తెలుస్తుంది. అయితే అసలు మిగతా వాళ్ళు మొత్తం ముఠా నుంచి రాబట్టిన విషయాల ప్రకారం మొత్తం 50 మంది పిల్లలను మేము విక్రయించాము, వేరే వాళ్ళకి అమ్మాము అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో అసలు ఆ పిల్లలు మిగతా వాళ్ళు అసలు ఎక్కడున్నారు, వాళ్ళ తల్లిదండ్రులు ఎవరన్న దాని మీద మాత్రం పోలీసులు కూపిలాగేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కిరణ్, ప్రీతి వీళ్ళిద్దరూ మెయిన్ గా సూత్రధారులుగా ఉన్నారు. వాళ్ళు ఢిల్లీ నుంచి ఇదంతా కూడా నడిపిస్తూ ఉన్నారు. కాబట్టి తెలుగు రాష్ట్రాల్లో చూస్తే మాత్రం అటు గుంటూరు, ఇటు తెలంగాణలో కరీంనగర్తో పాటుగా ఆయా జిల్లాల్లో కొంతమంది ఎవరైతే కొనుగోలు చేసినటువంటి వాళ్ళను కూడా అదుపులోకి తీసుకునేటటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటికే 13 మంది మీద కూడా కేసులు నమోదు చేశారు కాబట్టి. అయితే ఈ చైన్ సిస్టమ్ అంతా కూడా జరిగిందని చెప్పుకోవచ్చు. ఒక 3 లేయర్ ప్రాసెస్ గా కూడా చెప్పుకోవచ్చు. ఢిల్లీ నుంచి ఇక్కడ ఎవరైతే మధ్యవర్తులు ఉంటారో వాళ్ళు పేరెంట్స్ కి అమ్మడం జరుగుతుంది. ఈ రకంగా ఈ 3 లేయర్ ప్రాసెస్ లో కూడా పోలీసులు అదే మాదిరిగా మధ్యలో ఎవరైతే ఉంటారో వాళ్ళని, అంతేకాకుండా కొనుగోలు చేసినటువంటి అటు వాళ్ళతో పాటుగా ఎవరు అసలు సూత్రధారులు అనే దాని మీద కూడా పోలీసులు ఫోకస్ గా పెట్టారని చెప్పుకోవచ్చు. మిగతా 50 మందిలో ఇప్పటి వరకు రెస్క్యూ అయినటువంటి పిల్లలతో పాటుగా అసలు మిగతా ఎవరు, వాళ్ళు ఎక్కడున్నారు, అసలు పేరెంట్స్ ఎవరు, కీలక సూత్రధారులకు సంబంధించి వాళ్ళ కోసం కూడా ప్రస్తుతం అయితే పోలీసులు గాలిస్తూ ఉన్నారు. ఇది ఒక చైన్ లింకింగ్ ప్రాసెస్ కాబట్టి ఇంకా పోలీసుల దర్యాప్తు మాత్రం కొనసాగుతూ ఉంది.
రైట్ జ్యోతి, చైల్డ్ ట్రాఫికింగ్ కి సంబంధించి పోలీసుల ఇన్వెస్టిగేషన్ కొనసాగుతోంది. 16 మంది పిల్లల్ని ఇప్పటి వరకు గుర్తించారు. ఇంకా అనేక మంది పిల్లల్ని గుర్తించాల్సి ఉందని చెప్తున్నారు. మరోవైపు ఈ పిల్లల్ని ఎవరైతే కొనుక్కున్నారో ఆ పేరెంట్స్ కన్నీరు మున్నీరవుతున్న దృశ్యాలు కూడా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఏదైనా చట్ట ప్రకారం జరగాలి. ఇల్లీగల్ గా ఇలా పిల్లల్ని తీసుకువెళ్ళిన వాళ్ళు ఏం చేస్తారో ఎవరికి తెలుస్తుంది అన్న వాదన మరోవైపు అధికారుల వైపు నుంచి కనిపిస్తోంది. ప్రస్తుతం 16 మందిని పోలీసులు పిల్లల్ని గుర్తించారు. వాళ్ళ తల్లిదండ్రులు కనిపెట్టే పనిలో ఉన్నారు పోలీసులు.